మాకంత అర్హత లేదా నలభై ఆరేళ్ళు పార్టీ పోసిన వాళ్ళకు ఓ రెండు మండలాల మార్కెట్ యార్డు చైర్మన్ పదవి అడిగే అర్హత లేదా మాకు అంటే మేము పూర్తిగా పక్కన అంటే మేమేమి టిష్యూ పేపర్ దాకా కనబడుతున్నామా టిష్యూ పేపర్లు అంటే కేవలం వాడుకుంటాం తుడుచుకొని పడేస్తామని మాదిరి మేము కనబడుతున్నామా ఆ మాత్రం పార్టీ సరి చేయకపోతే మాత్రం నాయకుల మధ్య ఈరోజు చాలా ఇబ్బందులు వస్తాయి మేము నేను రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నా అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు ఒక ఎమ్మెల్యే ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు ఇలా అయితే వాళ్ళ ఇంటి కావలికారు లాగా పనిచేస్తున్నారు వాళ్ళ ఇంటి కావలికారు లాగా పనిచేస్తుంది పోలీసులు అయితే చాలా అధ్వనం కేసు పెట్టామంటే పెట్టాలి వద్దంటే వద్దు తీసేయమంటే తీసేయాలి ఏదో ఒక తొట్టి గ్యాంగు మేము ఎంబర్ మాత్రమే మాత్రాన మీరు గొప్ప నాయకులు అనుకోండి బయట వాళ్ళకి ఏమీ విలువలేదు ఏమీ విలువలేదు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోనే అది మొత్తం మన తేటి తెల్లం ఇరవై ఐదు వేల మెజార్టీ ఐదు వేలకు ఎందుకు దక్కుతా చెప్పు నేను అన్ని గ్రామాలు తిరగకపోతే మైనస్లో పోతుండే నియోజకవర్గం అనేటువంటి మాట కూడా నేను సవినీగా మనం చేస్తూ ఉన్నాను ఎవరి మంచి చేయండి కానీ ఇలాంటి తప్పుడు తప్పుడు శంకుస్థాపనలు తప్పుడు తప్పుడు ప్రారంభోత్సవాలు నిన్న సిగ్గు ఉంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని వనపడితే నుంచి ఆయన అఫీషియల్ కార్లలో ఆయన అఫీషియల్ కార్లో పోనీ అదే అఫీషియల్ కార్లో పోతే కాడ వీళ్ళందరూ గుమ్మి ఉన్నారంట ఎక్కడ అడగిస్తారు అండి ఓ సాధారణ కార్లో తీసుకొని వచ్చిన మరి తుమ్మల నాగేశ్వరరావు గారి కూడా ఎందుకంత అవసరం ఉంటుందో నాకు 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 తెలియలేదు అంటే ఇంత కాంట్రవర్షి ఉన్నప్పుడు ఎందుకు మేము తర్వాత చేద్దాం లేదు ఓ మాట అంటే అయిపోయేది ఆయన వేరే కార్లో తీసుకొని వచ్చి ఆడదాక పోతే కూడా మేము వెంబడించి పోయి నేను దిమ్మెకు దిమ్మెకు అడ్డంగా నేను కూర్చున్నాను నేను కూర్చున్నా నా స్థాయి నాకుండే హోదాకు నేను కూర్చో వద్ద కానీ కూర్చున్నాను